సి ఇక్కడ థర్మల్ టవర్ని చూసినప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది. ఏంటి అని అంటే Babel Gopuram మనం చూస్తూ ఉంటాం. బైబిల్లో బాబేలు గోపురాన్ని ప్రజలు కట్టుకున్నారు. చూడండి, ఎందుకు బాబేలు గోపురాన్ని కట్టుకున్నారంటే వారందరూ ఒకటే చోట కలిసి ఉండాలి, అందరూ ఒకటే చోట ఉండాలి అని ఒకటే భాషతో వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. కానీ దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క చిత్తం ఏంటి అంటే మనుషులందరూ విస్తరించాలనేటువంటిది దేవుని యొక్క చిత్తం. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనకు సెలవిస్తుంది, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి విస్తరించండి అని అన్నాడు. విస్తరించమన్నాడు. కానీ వారు బాబేలు గోపురాన్ని కట్టుకుని వారందరూ ఒకటే చోట ఉండాలనుకున్నారు. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే మనం విస్తరించడం దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి బాబేలు గోపురము కట్టుకుంటున్నటువంటి వారిని దేవుడు అందువలనే చెదరగొట్టి ఉన్నాడు. దేవుడు నిన్ను విస్తరింప చేయాలి అని అంటే చెదరగొట్టొచ్చు, నిన్ను సపరేట్ చేయొచ్చు. ఎందుకు సపరేట్ చేస్తాడంటే నిన్ను విస్తరింప చేయడం కొరకు, నిన్ను ఆశీర్వదించడం కొరకు. God bless you. Praise the Lord.